అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వి శశాంక గారు రచించినటువంటి ముగ్గురు అమ్మాయిలు అనే కథ. మరి కథలోకి వెళ్దామా? హఠాత్తుగా ఆ గది తలుపులు తెరుచుకున్నాయి. విసురుగా లోపలికి నెట్టారెవరినో. టక్కున తలుపులు మరలా మూసుకున్నాయి. మూడు అన్నదో గొంతు, నెంబర్ త్రీ అన్నది ఇంకో కంఠం. లోపల పడ్డ ఆ శాల్తీ కాళ్ళు చేతులు కూడగట్టుకుని లేవబోతూ ఆ స్వరాలు వినవచ్చిన వైపుకి అనుమానంగా కాస్త భయంగా తలెత్తి చూసింది. దాదాపు తన వయసులోనే ఉన్న ఇద్దరు ఆడపిల్లలు, ఒక అమ్మాయి గోడకు ఆనుకుని మోకాళ్ల చుట్టూ చేతులు చుట్టి కూర్చునుంది. చేతులు కట్టుకుని కుతూహలంగా చూస్తూ నుంచునుంది మరో అమ్మాయి. ఒక్క క్షణం వారి వంక సందేహంగానూ అయోమయంగానూ చూసింది ఆ కొత్త పిల్ల. వాళ్ళ వాలకాలు గమనించిన వాళ్ళు తనలాంటి మంద తప్పిన లేగదూడలాంటి వాళ్లే అన్న విషయం గ్రహింపైంది. మరుక్షణమే తట్టుకోలేనంత దుఃఖోద్వేగం ముంచెత్తగా ముడుకుల మధ్యన ముఖం దాచుకుని భుజాలు కదిలేలా విలపించసాగింది ఆ అమ్మాయి. గోడకు ఆనుకొని కూర్చున్న అమ్మాయిల్లో కదలికొచ్చింది. లేచి మెల్లగా పక్కకొచ్చి కూర్చుంది. ఏడవమాకు అంది భుజం మీద చెయ్యేసి అనునయంగా. ఒకసారి తలెత్తి తడి కళ్లతో దీనంగా చూసి మళ్ళీ ముఖం దించుకుంది కొత్త అమ్మాయి. నుంచుని ఉన్న అమ్మాయి కూడా దగ్గరకు వచ్చి మరో పక్కన కూర్చుంది మౌనంగా. ఊరుకో, ఎంత ఏడ్చినా ఎవరు పట్టించుకుంటారు మనని, దిగులుగా అంది మొదటి అమ్మాయి. చుక్కల లోకానికి ఎగురుతున్నాం అనుకుంటూ నేల కానకుండా పరుగులు తీసి ఈ మురికి గుంటలో పడిపోయాం. నిజమే, ఇప్పుడెంత ఏడ్చేం లాభం, ఎటో చూస్తూ నిస్పృహ అంది రెండో అమ్మాయి. మూడో అమ్మాయి మళ్ళీ తలెత్తింది. మిమ్మల్ని నాలాగే సంశయంతో ఆగింది. మరి ఇలాంటి చోట్లకి ఎవరైనా ఇష్టం మీద వస్తారంటావా, లేకపోతే ఇక్కడే పుడతారనుకుంటున్నావా? మొదటి అమ్మాయి ఏడవలేని నవ్వు నవ్వుతూ అంది. వయస్సు సమానం, వచ్చిన విపత్తు సమానం, పడుతున్న ఆవేదన సమానం. వాళ్ళు ముగ్గురు కలిసిపోవటానికి ఎంతోసేపు పట్టలేదు. ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. ఒకరి కథను ఇంకొకరికి చెప్పుకున్నారు. మొదటి అమ్మాయి పేరు సీతాలక్ష్మి, కాదు సీతాలు, ఒక పాలేరు కూతురు. పల్లెలో పుట్టి పల్లెలో పెరిగిన సీతాలు అడవి మల్లె, అచ్చమైన అమాయకత్వానికి నిర్వచనం. బల్లకట్టు మీద కాలవ దాటితే మరో నలభై గడపలున్న ఇంకో పల్లె ఉంటుందని తప్ప వేరే లోకమెరుగని వెర్రిబాగుల పిల్ల. సీతాల్ని మాటలతోనే అద్భుత ప్రపంచాల్ని సృష్టించి చూపించగల వరహాలరావు తన వలలో వేసుకోవటానికి అంతగా శ్రమ పడలేదు.
మట్టి పిసుక్కోవడం తప్ప మరొకటంటూ ఉందని మర్చిపోయిన ఆ పల్లెవాసులతో ఏడాదికోసారి కళాపోషణ చేయించడానికి వస్తుంది టూరింగ్ సినిమా. దాంతోపాటు వచ్చాడు ఒకసారి వరహాలరావు. సీతాలు ఆ హాలు ఊడ్చే పనికి కుదురుతుంది ఆ ఏడాది. అక్కడ పరిచయమైంది ఆ ఇద్దరికి. ఆ వరహాలరావు కలియుగ స్వర్గం సినీ మాయాలోకంలో చెడతిరిగిన మనిషి, ఎవరిని ఎక్కడ పడగొట్టాలో తెలిసిన చతురుడు. సీతాల్ని మొదటిసారి చూసినప్పుడు వావ్, విలేజ్ బ్యూటీ అనుకున్నాడు మనసులో. ఒకరోజు పిలిచి ఫ్రీ పాస్ చేతిలో పెట్టాడు. అది సినిమా టిక్కెట్టు కాదు, రిజర్వ్ బ్యాంకు తాళాలన్నంత సంబరంగా అందుకున్న సీతాలు కళ్ళల్లో మెరిసిన మెరుపులు చూసి పర్వాలేదు, చేతికి చిక్కి పెట్టే అని అంచనా వేసుకున్నాడు. సినిమా చూసే సమయాన పమిట జారినా చూసుకొని ఆ తన్మయం, ఆల్చిప్పల్లాంటి ఆ కళ్ళు ఇంకా వెడల్పైపోయి తెరకే అంకితం అయిపోవటం, చిన్నగా తెరిచిన నోరు ఆనందాతిరేకంతో కూని రాగాలు తీయటం, అదంతా చూసి ఏ సమ్మోహనాస్త్రం వేసి ఆమెను వశపరుచుకోవచ్చునో తేల్చుకున్నాడు. మెల్లగా చనువు చేసుకున్నాడు. ఆ తర్వాత కబుర్లో దింపాడు. ఎవరికి ఏ రకం ప్రస్తావన నచ్చుతుందో కనిపెట్టడం, చాకచక్యంగా ఆ తోవనే సంభాషణ నడిపి అవతల వారికి ఇష్టుడు అవటం, తను వారి శ్రేయోభిలాషినన్న నమ్మకం కలిగించడం అతనికి వెన్నతో పెట్టిన విద్య. మొదట సినీ జగత్తులో తానెంత ప్రముఖుడో, తన మాటకెంత విలువుందో ఉదాహరణతో సహా వివరిస్తూ ప్రారంభించాడు. వాళ్ళంతా తన చుట్టాలు నేస్తాలనని నమ్మబలికాడు. సినిమా తారలు, వాళ్ళ బంగళాలు, వాళ్ళ వైభవం వర్ణించి చెప్పాడు. ఇంతా చేస్తే వాళ్ళు నీ కాలిగోటు ముందు బలాదూర్ అన్నాడు. నువ్వు అక్కడ అడుగు పెడితే హీరోయిన్లందరూ దాసీ వేషాలు వేయాల్సిందే అన్నాడు. అసలు నువ్వేమిటి, నీ అపూర్వ సౌందర్యమేమిటి, నువ్వసలు నేల మీద నడవాల్సిందానివి కాదు అని పొగిడాడు. నువ్వు ఒప్పుకుంటే పాలరాతి మీద వర్షియన్ తివాచి పర్షియన్ తివాచి పరిపించి నీ పాదాలు మోపించనా అని ప్రలోభ పెట్టాడు. నువ్వు అనాలే గాని ఎలిజబెత్ టేలర్ అంత దాన్ని చేసే పూచి తనదని నొక్కి వక్కాణించాడు. ఎలిజబెత్ టేలర్ అంటే ఎవరో కూడా అతనే చెప్పాల్సి వచ్చిందనుకోండి, అది వేరే సంగతి. అప్పటికే పగటి కలల్లోకి జారిపోయి చంద్రలోకం సెట్టు మీద హీరోతో డ్యూయట్ పాడుతున్న సీతాలు ఊ అంటానికి సందేహించలేదుగా సరిగదా సంబరపడింది. పక్క ఊరిలో తీర్థం చూసొస్తానని చెప్పి ఇల్లు దాటింది. ఆ తర్వాత ఊరు దాటింది. ఆ తర్వాత చేయి మారింది. ఆ తర్వాత ఇంకెక్కడికి మార్చడానికి మార్చడానికో ఇక్కడికి చేరింది. ఇక రెండో అమ్మాయి సాకేత, ఒక పెద్ద పారిశ్రామికవేత్త గారాబు పట్టి.
ఐశ్వర్యంతో పాటు మితిమీరిన ఆధునికత అలవడిన ఫ్యామిలీ వాళ్ళది. పిల్లలంటే ముద్దొచ్చే బొమ్మల్లాంటి వాళ్ళు. వాళ్ళని గారాం చేయాలి, మన స్టేటస్కు తగ్గట్టుగా తయారు చేయాలి తప్ప కట్టుబాట్లతో బంధించడం అనాగరికం అనే భావం కలవాళ్ళు. తల్లి అల్ట్రా మోడర్న్ స్త్రీ, క్లబ్బులు, సోషల్ వర్క్, షాపింగ్లో మునిగి తేలుతూ ఉంటుంది. తండ్రి బోర్డు మీటింగ్లు, కాన్ఫరెన్స్లు, పార్టీలతో సతమతమవుతూ ఉంటాడు. ఏ బ్రేక్ఫాస్ట్ దగ్గర హలో బేబీ అనో, నిద్రపోయే టైంకి హడావిడిగా వెళుతూ వచ్చి హాయ్ డార్లింగ్, స్వీట్ డ్రీమ్స్ అని పలకరిస్తారు. అంతవరకే పిల్లలతో వాళ్లకుండే టచ్. కంటితో సైగ చేస్తే కాలి దగ్గరికి అమర్చిపెట్టేందుకు సర్వెంట్ మెయిడ్స్ ఉన్నారు. కొండ మీద కోతిని కోరితే ఎందుకు అని అడగకుండా డబ్బు విసిరి దింపగల తాము ఉన్నారు. అంతే పిల్లల యందు వాళ్ళు తీసుకునే బాధ్యత. అలాంటి పేరెంట్స్ పెంపకంలో సాకేత ఫ్రీ బర్డ్. అవసరానికి మించిన పాకెట్ మనీ, మోడర్న్ డ్రెస్సులు, డాబుసరి, బాయ్ ఫ్రెండ్స్తో పిక్నిక్లు, పార్టీలు, వీటన్నిటి మధ్యన చదువు ఒక చిన్న అసైన్మెంట్ ఆమెకి. ఒక జాలీ ట్రిప్లో తగిలాడు ప్రేమ్ ఆమెకి. ఎందుకోసం వెతుకుతున్నారు, అక్కడికి వెడుతున్నారు అడిగాడు బస్సులో నిస్సంకోచంగా తన పక్క సీట్లోకి వచ్చి కూర్చున్న సాకేతని. ఆమె ఆమె ఫ్రెండ్స్ వెళుతున్నది ఏమాత్రం ఇంపార్టెంట్ ప్లేస్ కాదని తెలిసి. నథింగ్, జస్ట్ ఎంజాయ్మెంట్కి ఎక్కడికైతేనేమిటి అన్నది కులాసాగా. ఎవరిని లెక్క చేయని ఆ నిర్లక్ష్యం, ఒక యువరాణి కంఠంలో వినిపించే ఆ సహజ దర్పం, గర్వం, చిందులేసే ఆ కళ్ళు, అందంగా చిత్రి కత్తిరించినటువంటి క్రోటన్ మొక్కల్లాంటి ఆమె సౌందర్యం అన్నిటినీ పరీక్షగా చూశాడు ప్రేమ్. తినటం, తిరగటం, డిస్కో మ్యూజిక్ పెట్టుకుని గెంతులేయటం, ఇంటికి రావటం ఇంతేగా, ఇది ఒక ఎంజాయ్మెంటేనా అన్నాడు చులకన ధ్వనిస్తూ. మరి ఇంకేం చేయాలి ఆశ్చర్యంగా అడిగింది సాకేత. నేను చెప్పను, చూపించగలను అని ఊరింపుగా అన్నాడు ప్రేమ్. ప్రతీదీ అతి తేలిగ్గా తీసుకునే సాకేత వెంటనే అతనికి డేట్ ఇచ్చేసింది. నిజంగానే ప్రేమ్ ఆమెకు కొత్త కొత్త అనుభవాలు ఏమిటో చూపించాడు. అమ్యూజ్మెంట్ పార్కుల్లో తిప్పాడు, స్కిల్ గేమ్స్ మప్పాడు, ఆ గ్యాంబ్లింగ్ ఆటలు, ఆ పంద్యాలు, ఆ మజా రుచి చూపించాడు. రేసులకు తీసుకెళ్ళాడు. గంజాయి దమ్ములాగుతూ దమ్మరదం అని సోలిపోతూ పాడు కోటంలో ఉన్న మత్తుని రుచి చూపించాడు. ఆ అడ్వెంచర్స్లోని థ్రిల్ని పూర్తిగా ఎంజాయ్ చేసిన సాకేతకి త్వరలోనే అతనంటే గొప్ప గురి ఏర్పడిపోయింది. అప్పుడు అసలు రంగంలోకి దిగాడు ప్రేమ్. గొప్ప కిక్కిచ్చే చిన్న ప్లాన్ చెప్పనా ఆశ పెడుతున్నట్టుగా అన్నాడు. యా, ఉత్సాహంగా తల ఊపింది సాకేత. దీన్ని కిడ్నాపింగ్ గేమ్ అంటారు. రేపు నువ్వు కాలేజీ నుంచి అట్నుంచి అటే నా దగ్గరకు వచ్చేస్తావు. నిన్ను వారం రోజుల పాటు దాచేస్తాను. అంటే ఆ వారము మీ వాళ్ళెవరికీ కనపడకుండా దూరంగా ఎక్కడో ఉండిపోతావన్నమాట.
ఇక చూసుకో నీకోసం గాలింపు, రేడియోలో అనౌన్స్మెంట్స్, టీవీలో పేపర్లో ప్రకటనలు, పోలీసుల ఇన్వెస్టిగేషను. ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్ డాటర్ని కిడ్నాప్ చేశారంటే ఊరంతా ఎంత గందరగోళం అయిపోతుందో ఊహించుకో. మనం మాత్రం కూల్గా ఐస్ క్రీమ్ తింటూనో వీడియో చూసుకుంటూనో తెరచాటు నుంచి అందరూ ఎంత టెన్షన్ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నారో చూస్తూ నవ్వుకుంటూ ఉంటాం. తర్వాత ఉద్రేకంగా అడిగింది సాకేత. వారం తర్వాత కామ్గా ఇంటికి వెళ్తావు. అడిగిన వాళ్ళకి గొప్ప సస్పెన్స్ స్టోరీ అల్లి చెప్తావు. కిడ్నాపర్స్ నిన్ను ఒక కొండ గుహలో బంధించారని, హింసించారని, డబ్బు కోసం మీ నాన్నని డిమాండ్ చేయడానికి ఫోన్ చేస్తామన్నారని, ఈలోగా నువ్వు వాళ్ళకేదోలాగా టోకరా ఇచ్చి తప్పించుకుని అష్టకష్టాలు పడి ఇంటికి చేరానని, ఇలా నీ చేతొచ్చినన్ని మలుపులు తిప్పి చెప్తావు. ఇక చూసుకో, కొన్నాళ్ల వరకు ఇంటా బయట హీరోయిన్వి నువ్వే, మజూబర్ లడికివి, సాహస బాలికవి, ఇంకా ఇంకా ఎన్నో కితాబులు పొగడ్తలు. అది ఎలా ఉంది మన పథకం? ట్రెమెండస్, సూపర్గా ఉంది. సాకేత ఎలాంటి ప్రతిఘటన లేకుండా ప్రేమ్తో రైలు ఎక్కేసింది. పక్క స్టేషన్కి టికెట్ తెస్తానన్న ప్రేమ్ ఒకటిన్నర రోజులకు ఆ డంగుకు చేరే ఆ రైలు కొస వరకు సాగేదాకా సాకేతను ప్రయాణం చేయించాడు. ఇక్కడ పడేశాడు. ఇక మూడో అమ్మాయి సుభద్ర తాలూకా ఆఫీసు గుమస్తా తారకం గారి ఐదుగురు సంతానంలో నడిమిది, ముగ్గురు ఆడపిల్లల్లో పెద్దది. తారకం గారి సంపాదన ఆ కుటుంబానికి కౌపీ కానుక ఎక్కువ, అంగవస్త్రానికి తక్కువ. అంచేత అనవసరపు ఖర్చులకు ఏమాత్రం తావివ్వరు ఆ ఇంట్లో. అలాంటి వృధా ఖర్చుల్లో ఒకటిగా ఉద్దేశపడటం వల్ల ఆ ముగ్గురు అక్కల చెల్లెళ్ల చదువులు హై స్కూలు దాటకుండానే గట్టెక్కేశాయి. యవ్వనం చిగురు వేస్తున్న వయసు చాలా దుందుడుకుది. చేతి నిండా పని, సక్రమమైన శిక్షణ ఉండటం చాలా ముఖ్యం ఆ సమయంలో. సుభద్రకు చదువు ఆగిపోయాక ఏ వ్యాపకము లేకపోయింది. ఆడపిల్ల ఇల్లు కదలరాదని తల్లి కా ఆంక్ష. ఆవిడ చెప్పే చిట్టి పొట్టి పనులు చేసి పెట్టడం, అడపాదడపా పెళ్లి చూపుల ఇంటర్వ్యూలకు హాజరవటం, వీటికి పోగా మిగిలిన సమయం అంతా పావలాతో దొరికే అద్దె పుస్తకాల్లోనే సుభద్ర కాలక్షేపం. ముందు పొద్దు గడవడం కోసం ప్రారంభమైన ఆ తర్వాత తర్వాత ఆ నవలలే వ్యసనంగా పరిణమించాయి ఆమెకి. కూడు నీళ్ల కంటే ముఖ్య అవసరాలయ్యాయి. అవును, అవి కథలా కాదు, కన్నెపిల్లకనే పగటి కలల అక్షర రూపాలు. అందులోని ఆరడుగుల అందమైన హీరోలు, అతడెక్కడో అతడెక్కి వచ్చే ఓడలాంటి కారు, ఆకుపచ్చని నీడలు తేలే అతని చెంపలు, పట్టుదల చిహ్నంగా బిగుసుకునే దవడ కండరాలు ఆమెను మోహపెట్టేవి. అభిమానమే ఆభరణమైన అతని హీరోయిన్తో కంపారిజం ఆమె ఆశలకు ఊపిరులు ఊదేది. ఎప్పుడో హఠాత్తుగా అలాంటి హీరో తనకి తటస్థపడతాడని, పూల త్రోవ వంటి తనతో పాటు ఆనందలోకాలకి నడిపించుకుపోతాడనే వెర్రి నమ్మకం ఆ నవలలు చదివే కొద్దీ ఆమెలో గాఢం అయిపోయింది.
ఆమె అనుకున్నట్టుగానే ఎదురింటి మేడలో అద్దెకు దిగిన శరత్ ఆమె ఊహలకు ఆకృతిచ్చాడు. అయితే కొద్దిగా సవరణ. అన్ని నవలలోలా ఇక్కడ అభిమానధనురాలైన నాయిక హీరోని నెగ్లెక్ట్ చేయటం, ధీరోదాత్తుడైన నాయకుడు ఆమెను మెప్పించి ఆమె మనసును గెలవటం కాక ఎదురింటి అందమైన ఆడపిల్లకేసి శరత్ మొగబుద్ధితో చూసిన మొదటి దొంగ చూపులకే రియాక్ట్ అయిపోయి చిరుచిరు నవ్వులతో క్రీగంట చూపులతో బదులిచ్చి అతన్ని కటాక్షించేసింది సుభద్ర. కారు కాకపోయినా స్కూటర్ మెయింటైన్ చేస్తున్నవాడు, టిప్ టాప్గా పూటకో డ్రెస్ మారుస్తూ కలవారి బిడ్డనని చెప్పక చెబుతున్నవాడు, తానెదురు చూస్తున్న అందగాడు ఇన్నాళ్ళకి ఎదురుపడ్డాడు. లేనిపోని బెంకం చూపిస్తే ఎక్కడ చేయి జారిపోతాడోనని ఆ అమ్మాయి భయం, ఆ అమ్మాయిది పాపం. ఆశించని ఈ ఆహ్వానికి ముందు తబ్బిబ్బైపోయాడు శరత్. ఆ తర్వాత మాత్రం పెద్దలకు తెలియనీయకుండా సినిమాలకే షికార్లు తిప్పటంలో ను చిన్నా చితక కానుకలు అందించి అలరించడంలోనూ, పార్కుల్లో పొదరింట ప్రేమ పాఠాలు చెప్పి పరవశింపజేయటంలోనూ బహుత్సాహంగా తానే చొరవ చూపించాడు. అంతే, ఆ పైన పిసరంత చనువు తీసుకోవటానికి కూడా సుభద్ర ఒప్పుకున్నది కాదు. పలుక మారిన పండుని చెట్టెక్కి కోసుకోనివ్వకపోతే చాటుగా రాయి విసిరన్న అనుభవానికి తెచ్చుకోవాలనిపిస్తుంది. కానీ చూస్తూ చూస్తూ వదులుకోబుద్ధి కాదు కదా. తాకబోయినప్పుడల్లా మధ్యతరగతి ఆడపిల్ల మనస్తత్వంతో పెళ్ళి పెళ్ళి అని కలవరిస్తూ దూరం జరిగి మాయ మాటలు చెప్పక తప్పని పరిస్థితులు శరత్కు తెచ్చిపెట్టింది సుభద్రే. అంచేత శరత్ ఆమెకు మన కులగోత్రాలు ఒకటి కాకపోవటం వల్ల మీ మా పెద్దలు మన పెళ్ళికి అంగీకరించరని ఒక విధంగా నిజం చెప్పినా, మనం పారిపోయి పెళ్లి చేసుకుంటే చచ్చినట్టు వాళ్లే సర్దుకుంటారని అబద్ధం చెప్పినా, అలా పారిపోయాకో గదిలో దండలు మార్చి ఇదే పెళ్ళని మభ్యపెట్టినా, పబ్బంతిరి మోజు తగ్గాక నీ దారి ఇదని ఒక బ్రోకర్ చేతికి అప్పగించి రైలెక్కేసినా అది సుభద్ర తప్పే అవుతుంది కానీ శరద్ది కాదు. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ. అలా ఈ కోపానికి దారి చేసుకుంది సుభద్ర. ఇక తెలిసి తెలియని తనంతో మోసపోయాం. ఒక భవంతుడా భగవంతుడా కనికరించి మాకిక్కడి నుంచి విముక్తి కలిగిస్తేవా, ఇక మళ్ళీ అలా బుద్ధిమాలి ప్రవర్తించం చెయ్యెత్తి నమస్కరించింది సీతాలు. అంత అదృష్టమా? సుభద్ర నిస్పృహపడింది. అద్భుతం జరగాలి అని సాకేత అభిప్రాయపడింది. ఇక నిజంగా అద్భుతమే జరిగింది. ఏ పోలీస్ అధికారికి హఠాత్తుగా తన కర్తవ్య నిర్వహణ గుర్తొచ్చిందో కానీ ఆ రోజే మెరుపుదాడిలాగా ఆ వ్యభిచార గృహం మీద రైడింగ్ జరిగింది. గమ్మత్తుగా ముగ్గురు ఎవరి చేతికి చిక్కకుండా తప్పించుకున్నారు. ఇక తుఫాను వెలిసిన వాతావరణంలా నీరవ నిశ్శబ్దం ఆవరించి ఉన్న ఆ ఇంట్లో అప్పుడే శవాల్ని దించొచ్చిన వాళ్ళలా గుబులుగా విచారంగా ముగ్గురు మగవాళ్ళు. నా పిట్ట చేజారినట్టే నీరసంగా కూలబడుతూ అన్నాడొకడు. ఏ దాని అయ్య కుల పెద్దలకు తప్పు కట్టేశాడు. దాని భావనిచ్చి పెళ్లి చేసేశాడు. ఇప్పుడు అది నన్ను చూసిందంటే మక్కెలు ఎరగ్గొట్టి ఎరగ్గొట్టించగలదు. నా కేసు అంతే అయిందిరా చెప్పాడు ఇంకొకడు. ఏమైందేమిటి? దాని తండ్రి తన కూతురు ఫారిన్ టూర్ వెళ్ళొచ్చిందని బొంకాడు. అది అబద్ధమని తెలిసినా కాదనగలిగే ధైర్యం ఎవరికుంటుంది? వాళ్ళ ఐశ్వర్యం అందరినోళ్ళు కట్టేసింది. ఫారిన్లో ఉన్న కుర్రాడితో పెళ్లి జరిపించి పర్మనెంట్గా ఫారిన్ పంపేశాడు. నేను కంటపడితే ఖైదులో పెట్టించి నామరూపాలు లేకుండా మాపేయగలడు ఉస్సూరుమంటూ అన్నాడు రెండోవాడు. ఒరేయ్, వీడు అనుభవజ్ఞుడా, ఇవి దొరకని బాపతని ముందే చెప్పాడు, విన్నాం కాదు. చూడు, ఈ తిరుగుడు శ్రమ లేకుండా కాళ్ళ అరజాపు కూర్చున్నాడు. మూడోవాడి గురించిన వ్యాఖ్యానం ఇది. ఆ మూడోవాడనబడేవాడు నిట్టూర్చాడు. నాకు తెలుసురా, గూటికి చేరకముందైతే ఏమో గాని ఆడ ఆడంగులు చేరాయో అవి మనకిక దక్కవన్నమాటే. మీ పిచ్చి కానీ ఎంత చెడితే మాత్రం ఎవరి బిడ్డల్ని వాళ్ళు వదులుకుంటారట్రా? ప్రాణప్రదమైనవి పోయి దొరికితే కడుపులో పెట్టుకుని దాచుకుంటారు కానీ మళ్ళీ బజార్ పాలయ్యేందుకు అనువుగా ఉంచుతారా? ఎంతో కాచి వడపోసిన వాడిలా చెప్తున్న అతని మాటలు పూర్తి కానే కాలేదు. ఎవరో వచ్చిన చప్పుడికి తలెత్తి చూశారు ముగ్గురు. పొరపాటు పడ్డావయ్యా నువ్వు. గుమ్మం మధ్యలో దైన్యం మూర్తి భవించినట్టు నిలబడి రుద్దకంటుందో అంటుందా అమ్మాయి. నిజాన్ని ఒప్పుకునే ధైర్యం, తప్పును క్షమించగలిగే ఔదార్యము గల దిగువ తరగతిని, తప్పు చేసినా కమ్ముకోగలిగే సమర్థత, నెగ్గించుకోగలిగే అంతస్తు కల పై తరగతినే చూశావు నువ్వు. ఎవరు ఏమనుకుని పోతారో అని క్షణక్షణం సమాజానికి వెరుస్తూ నిత్యము చస్తూ బ్రతికే మధ్యతరగతి జాతిని నువ్వెరగవు. లేనిపోని భేషజాల కోసం, అక్కరలేని అభిమానాల కోసం కన్న పిల్లల్ని, కట్టుకున్న భార్యనే కాదు పంచ ప్రాణాలు కూడా వదులుకుంటారయ్యా వాళ్ళు. ఆ తరగతి దౌర్భాగ్యురాలి నేను. లేచొచ్చిన దాన్ని ఇంట్లో పెట్టుకుంటే రేపు బజార్లో మొహమెత్తి నడవగలనా అని నన్ను ఇంటి గు గుమ్మం తొక్కనివ్వలేదు నా తండ్రి. కన్న మమకారం పీడిస్తున్నా మిగిలిన బిడ్డల భవిష్యత్తు కోసం కళ్ళొత్తుకుంటూ నన్ను త్యాగం చేసేసింది మా అమ్మ. ఈ మురికిలోనే బ్రతుకు పొమ్మని నన్ను వదిలేశారయ్యా వాళ్ళు. చావటానికన్నా సాహసం లేని నేను మీరు వెతకపోయినా మీ కాళ్ళ దగ్గరికే వచ్చేశానయ్యా. రెండు చేతులతో మొహం కప్పుకుని విలపిస్తోంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి సుభద్ర. అదండి. అటు కింద ఉన్న అల్పవర్గాలకి లేదు, పైనున్న అధిక వర్గాలకి లేదు. ఈ మధ్యతరగతి వాళ్ళు పడేటువంటి ఒక వింత బాధ ఇది. ఎందుకంటే మధ్యతరగతి వాడు ఎప్పుడు కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో, నా గురించి బాగా ప్రచారం చేస్తారేమో, పిల్లల గురించి ప్రచారం చేస్తారేమో, ఇలా భయపడుతూ ఉంటారు. అటు పైన ఉన్నోడు బాగా భయపడ్డు, ఇటు కింద ఉన్నోడు భయపడ్డు, మధ్యలో ఉన్నోడికి వస్తుందన్నమాట ఈ ప్రాబ్లం. కాబట్టి ఆ అమ్మాయిని అలా ఉంచుకోలేడు అతను. ఉంచుకోలేనప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ బయటకు వచ్చి వీళ్ళతో బతకటమా లేకపోతే ఏం చేయటమా అనేది ఇంకా ఆ అమ్మాయి ఉద్దేశం. సో ఇలా ఉంటాయి కొన్ని జీవితాలు. Thank you, thank you very much.